Hi friends, welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లుల చెల్లింపులపై ఈసీ సానుకూలమైతే అంటున్నారు. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే, జగన్ ప్రభుత్వం తమకు కావాల్సిన కాంట్రాక్టర్లకు అడ్డగోలుగా చెల్లింపులు చేస్తుందనే భయం అక్కర్లేదని, అలా జరగదని గవర్నర్ అబ్దుల్ నజీర్ భరోసా ఇచ్చారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నేతల వర్ల రామయ్య, దేవినేని ఉమా, ఇంకా లంకా దినకర్, ఇక తదితరులు అయితే ఈ విధంగా విజయవాడలో రాజ్ విజయవాడ రాజ్భవన్లో అన్నయ్యను కలిసి వివిధ అంశాలపై వినతి పత్రం సమర్పించారు. సో దీనివల్ల సంక్షేమ పథకాల కింద లబ్ధిదారులకు చెల్లింపులు చేయడం కోసం ఉంచిన పదిహేడు వేల కోట్లను వారికి ఇవ్వకుండా వైసీపీ ప్రభుత్వం అసమ్మతీయ కాంట్రాక్టులకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుందని, బిల్లు పెట్టిన వారికి ముందుగా చెల్లించాలన్నది ఆర్థిక శాఖలో అనుసరించే పద్ధతి అని, కానీ దానిని తుంగలో తొక్కేసి వారు బిల్లులు పై వారి బిల్లులు పైకి తీసి వారికి మాత్రమే చెల్లింపులు చేస్తూ అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారని కొందరు అధికారులు ప్రభుత్వ పెద్దలతో ఈ విధంగా లా కంప్లైంట్ చేస్తున్నారండి. సో ఈ విధంగా ఆరోపించారు. సో ఈ విషయాన్ని తమ ఫిర్యాదులో పేర్కొనడంతో పాటుగా మౌలికంగాను గవర్నర్ వద్ద ప్రస్తావించారు. సో ఈ బిల్లుల చెల్లింపులపై మీరు ఆందోళన పడవలసిన అవసరం లేదు, పద్ధతి ప్రకారమే అంతా జరిగేలా మేము చూస్తున్నాము, ఈ ఈ మేరకు ఆదేశాలు కూడా ఇచ్చాము. సో మేము ఈ విధంగా అన్నీ చూసుకుంటాము అని అయితే హామీ ఇచ్చారండి. సో భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదని అయితే ఆయన భరోసా ఇవ్వడం జరిగింది. సో పోలింగ్ తర్వాత రాష్ట్రంలో చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలను కూటమి నేతలు వివరించినప్పుడు కూడా గవర్నర్ వారితో విపులంగా మాట్లాడారు. ఇక ముందు ఇలాంటివి జరగకు, కఠిన చర్యలు తీసుకోవాలని నేను అదే ఆశించాను అని అయితే చెప్తున్నారు. సో ఈ విధంగా మొత్తానికైతే ఈ అడ్డగోలుగా అక్రమంగా తరలింపు అంటే ప్రభుత్వం తమకు కావాల్సిన కాంట్రాక్టుకు అడ్డగోలు చెల్లింపులు చేస్తున్న భయం అక్కర్లేదు. సో ఈ విధంగా గవర్నర్ అయితే అబ్దుల్ నజీర్ భరోసా ఇచ్చారండి. సో ఏవైతే ముందుగా బిల్లులు పెట్టి ఉన్నారో అవే జమ అయ్యేలా చూస్తాము, సో భయం అవసరం లేదని ఈసీ అయితే స్పష్టం చేసింది. అసమ్మతీయులకు చెల్లింపులు జరగవు అని అయితే చెప్పడం జరిగింది. అన్ని పద్ధతిగా నడిపిస్తున్నామని గవర్నర్ చెప్తున్నారు. పోలింగ్ తర్వాత హింసపై ఈసీ సీరియస్ అయింది, కఠిన చర్యలు నేను ఈ విధంగా భరోసా ఇవ్వడం జరిగిందండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.